హాయ్ అండి, welcome to Devara's kitchen. నేను మీ కవిత. ఈరోజు meal maker veg pulao చూపించబోతున్నానండి. ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఈజీగా తక్కువ టైంలో తయారు చేసే బెస్ట్ రెసిపీ అండి. 20 మినిట్స్ లోపే చేసేయచ్చు. మీల్ మేకర్లో ప్రోటీన్తో పాటు ఫైబర్, మినరల్స్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఉండే ప్రోటీన్, ఐరన్లు జుట్టును బలంగా చేస్తాయి. అలాగే కాల్షియం ఎముకలను బలంగా చేస్తుంది. ఇందులో ఉండే పోషకాలు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. సో చాలా హెల్దీ అండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి meal maker veg pulao ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక cup small size meal maker వేసుకోండి. స్మాల్ సైజ్ ఎందుకంటే ఇందులో నీళ్లు పోసాక సైజ్ డబుల్ అవుతుంది కాబట్టి. మీకు ఒక కప్పు ఎక్కువ అవుతాయి అనుకుంటే ముప్పావు కప్పు అయినా తీసుకోండి, సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. అందులోకి వేడి నీళ్ళు పోసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. 10 మినిట్స్ తర్వాత ఇందులో ఉండే వేడి నీళ్ళు మొత్తం తీసేసి మంచినీళ్ళు పోసాక ఈ మీల్ మేకర్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు గట్టిగా పిండేసి వేరొక బౌల్లోకి వేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 2.5 కప్పులు బాస్మతి రైస్ వేసుకోండి. వెయిట్లో వచ్చేసి హాఫ్ కిలో. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇందులోకి నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత తిరిగి ఇందులో మంచినీళ్ళు పోసి మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పులావ్లోకి వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని తొక్క తీసి సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ప్లేట్లోకి వేసుకుందాం. తర్వాత ఒక మీడియం సైజ్ ఆలు తీసుకొని సన్నగా క్యూబ్స్ లాగా ఇక్కడ చూపిస్తున్న సైజులో కట్ చేసుకొని అదే ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు 2 చిన్న సైజ్ క్యారెట్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు 5-6 బీన్స్ తీసుకొని వీటిని కూడా సన్నగా కట్ చేసి అదే ప్లేట్లోకి వేసేసుకుందాం. ఒక క్యాప్సికమ్ కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని ప్లేట్లోకి వేసుకుందాం. ఇక్కడ నేను 8 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకొని వీటిని 2 ముక్కలుగా కట్ చేసుకొని అదే ప్లేట్లోకి వేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బిర్యానీ గిన్నె పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోనే 1.5 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన ఈ పులావ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి హోల్ మసాలా దినుసులు 2 జాపత్రి, 4 లవంగాలు, 2 ఇంచుల చెక్క, 4 యాలకులు, ఒక అనాస పువ్వు, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసేసుకుందాం. ఇందులోనే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక మనం స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసి లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ ఆలు, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఇందులోనే పచ్చి బఠానీ వేసుకుందాం. ఈ బఠానీ ఆప్షన్ మాత్రమేనండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులో పచ్చిమిర్చి కూడా వేసి ఈ వెజిటేబుల్స్ పచ్చిమిర్చి పచ్చివాసన పోయి బాగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ 3 to 4 minutes cook చేసుకోవాలి. ఇలా చక్కగా కుక్ అయిన తర్వాత ఈ వెజిటేబుల్స్లో మనం పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని వేసి బాగా కలిపి మూత పెట్టుకొని 3 నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి, ఒక్క చుక్క ఆయిల్ కూడా లేదు. ఈ మీల్ మేకర్ ఆయిల్ మొత్తాన్ని పీల్చేసింది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కుక్ అయ్యాక ఇందులోకి 4 కప్పులు నీళ్ళు పోసుకుంటున్నాను. 2.5 కప్పుల బాస్మతి రైస్కి 4 కప్పులు నీళ్ళు సరిపోతాయండి, ఎందుకంటే రైస్ బాగా నానిపోయింది కాబట్టి. మీరు నార్మల్ రైస్ తీసుకుంటే 5 కప్పులు నీళ్ళు పోసుకోండి, సరిపోతుంది. ఇలా నీళ్ళు పోసాక జస్ట్ ఒకసారి కలుపుకొని ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోకపోతే చూసి వేసుకోండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అంతా బాగా కలిపి మూత పెట్టుకొని ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యం మొత్తాన్ని వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 10 to 15 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎలా చక్కగా కుక్ అయిందో. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇలా 10 మినిట్స్ పక్కన పెట్టుకోవడం వలన అన్నం అంతా పొడి పొడిగా మెతుకు అంటుకోకుండా ఉంటుంది. మీరు ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో చేసే పని అయితే 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇలానే పొడి పొడిగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా మెతుకు అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చిందో. మరి ఈ టేస్టీ హెల్దీ రెసిపీని ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్స్లో షేర్ చేసుకుంటారు కదా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.